హాయ్ ఎవ్రీవన్, ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మన రెసిపీ వచ్చి ఆలూ ఫ్రై అండి. చూస్తుంటే చికెన్ ఫ్రైలా ఉంది కదండి. ఆలూ ఫ్రై ఇలా చేశారంటే పప్పు చారులోకి, పప్పులోకి, పచ్చళ్ళలోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూసారు కదా, నేనైతే ఒక అర కేజీ ఆలు తీసుకున్నానండి. శుభ్రంగా ఆలూని పొట్టు తీసి రెండు మూడు సార్లు వాష్ చేసి ఇలా వన్ ఇంచు ముక్క అయితే కట్ చేసుకున్నాను. ఆలు ముక్కల్ని ఫ్రై చేయడానికి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ సైజు ముక్కలు కట్ చేసుకుని నేను ఒక గిన్నెలో వేసుకుని నీళ్ళండి ముక్కలు మునిగేంత వరకు నీరు పోసానండి. ఇలా నీళ్లు పోసి మూత పెట్టి స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నానండి. మూత పెట్టేశాను. స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి వీటిని. ఒక కొంచెం అంటే ఒక హాఫ్, అంటే ఫుల్గా ఉడికించకుండా ఒక హాఫ్ వంతు ఉడికించుకోవాలండి. స్టవ్ మీద పెట్టి నేనైతే ఉడికించానండి. ఇలా హాఫ్ వంతు ఉడికిందో లేదో చూసుకోవాలంటే మనం ఇలా గరిటెతో తీసుకుని ఇలా చూసుకుంటే సరిపోతుందండి. స్పూన్తో పొడుచుకుంటే ఇలా ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికించి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. ఎందుకంటే ఎక్కువగా అయితే ఉడకకూడదు. ఒక హాఫ్ వంతు అంటే ఫుల్లో ఒక హాఫ్ వంతు ఉడికితే ముక్కలు సరిపోతాయి. వీటిని ఒక చిల్లులు గరిటెతో చూసారు కదా, ఇలాంటి గరిటెతో కానీ లేదంటే ప్లేట్ వేసుకుని నీళ్ళైనా వంచేసుకోవచ్చండి. వీటిని నేను ఒక బౌల్లోకి అయితే ముక్కలన్నీ కూడా ఇలా నీళ్లు లేకుండా తీసేసుకుంటున్నాను. నీళ్లు వాడేసి మొత్తం ముక్కలన్నీ కూడా ఇలా బౌల్లోకి తీసేసుకున్నానండి. చూసారు కదా ఎంత బాగా ఉడికాయో, సగం కుక్ అయ్యాయి అనమాట అండి ముక్కలు. ఇప్పుడు ఈ ముక్కల్లో నేనైతే మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను, ఒక పెద్ద స్పూను కారం వేస్తున్నాను, రుచికి సరిపడగా సాల్ట్ వేస్తున్నానండి. ఫ్రై కాబట్టి కంపల్సరీ సాల్టే వేసుకోవాలి. ఒక స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూను గరం మసాలా పొడి, వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నానండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఫ్రైకి అల్లం వెల్లుల్లి పేస్టు టేస్ట్ అయితే బాగుంటుందండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఈ ఫుడ్ కలర్ వేయడం వల్ల ఫ్రై చూడడానికి బాగుంటుందండి, తినడానికి బాగుంటుంది. ఒక స్పూను ఆయిల్ వేసాను. ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా మసాలాలన్నీ కూడా మెల్లగా గట్టిగా కలుపుకోకుండా మెల్లగా ముక్కలకి మొత్తం పట్టించేయాలండి. ఈ మసాలా పొడి అంతా ముక్కలన్నిటికీ పైకి కిందికి బాగా కలుపుకుంటూ ఇలా మొత్తం ముక్కలకి మసాలా అంతా పట్టించేసానండి. చూసారు కదా, ఇలా పట్టించేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడుతున్నానండి. ఉప్పు కారం బాగా ముక్కకి పడుతుందన్నమాట. స్టవ్ మీద పాను పెట్టానండి. ఆలూ ఫ్రై చేయడానికి సరిపడగా ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కిందో లేదో ఇలా చూసుకుని వేడెక్కిన తర్వాత మనం మసాలా కలిపి పెట్టుకున్న ఆలూ ముక్కల్ని ఇలా ఒకటి ఒకటిగా మొత్తం ఆయిల్లో వేసేసుకోవాలండి. ఇలా సరిపడగా ఆయిల్కి ఎన్ని అయితే పడతాయో అన్నీ కూడా వేసుకుని ఇలా పైకి కిందికి బాగా కలుపుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. చూస్తుంటే చికెన్ ముక్కల్లాగా పన్నీర్ ముక్కల్లాగా అనిపిస్తుంది కదండి, చాలా బాగుంటుందండి. ఆలూ ఫ్రై కూడా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత మొత్తం ఆలు ముక్కలనైతే ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. మళ్ళీ వేస్తున్నాను. అలాగా నాకు రెండు మూడు సార్లు అయితే ఈ ఆయిల్కి వచ్చాయండి. హాఫ్ కేజీ ఆలు కూడాను. చూస్తుంటే చాలా బాగున్నాయి కదండి. పప్పులోకి, సాంబార్లోకి, అలాగే పచ్చళ్ళలోకి కూడా చాలా బాగుంటాయి అన్నమాట ఆలూ ఫ్రై. ఇప్పుడు నేను ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా చీల్చి ఇలా ఫ్రై చేశానండి. వీటిని ఫ్రైతో పాటు కలుపుకుని తింటే చాలా బాగుంటుందన్నమాట. కరివేపాకు ఒక గుప్పుడు కరివేపాకు ఇలా ఫ్రై చేసి ఆలూలో వేసేసానండి. ఇలా ఫ్రై చేసుకుంటే ఆలూ ఫ్రై చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఉత్తి నోటితో కూడా మనం తినొచ్చండి, అంత బాగుంటుందన్నమాట ఈ ఆలూ ఫ్రై. చికెను మటను కూడా అవసరం లేదండి ఇలా ఫ్రై చేసుకుంటే. నేను పక్క పొయ్యి మీద అయితే పప్పుచారు పెట్టేశానండి. పప్పుచారు కూడా రెడీ అయిపోయిందండి. తాలింపు అయితే వేసేసాను. చివరిగా పప్పుచారులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి ఒక్కసారి కలిపేశానండి. ఈ పప్పుచారు ఆలూ ఫ్రై చూస్తుంటే నాకైతే బాగా ఆకలి అయిపోతుందండి. అందుకే నేనైతే రైస్ పెట్టేసుకుని ఒక గిన్నెలోకి పప్పుచారు తీసుకున్నానండి. అలాగే ఫ్రై ముక్కలు కూడా కొద్దిగా వేసుకున్నాను. దబ్బకాయ ఆవకాయ ఉందండి మా ఇంట్లో, అది కూడా పుల్ల పుల్లగా ఈ దబ్బకాయ ఆవకాయ అయితే కనుక నేను వేసుకుని ఆలూ ఫ్రై దబ్బకాయ ఆవకాయ పప్పుచారుతో భోజనం అయితే చేసేస్తున్నానండి. ఇలా చేస్తే మనకి చికెను మటను కూడా అవసరం లేదు కదండి, అంత బాగుంటుంది. తృప్తిగా మనస్ఫూర్తిగా అయితే భోజనం చేయొచ్చు కదండి. నేనైతే ఈరోజు ఆలూ ఫ్రై పప్పుచారుతో భోజనం ముగించేస్తున్నాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.